స్వర్ణ భారత్ ట్రస్ట్ ద్వారా అదేవిధంగా గ్రాన్యూల్స్ కంపెనీ ద్వారా వచ్చేసి ఒక వాకింగ్ డ్రైవ్ అనేది కండక్ట్ అయితే చేస్తున్నారనమాట. మీకు వచ్చేసి అరవై రోజుల పాటు స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ కింద ట్రైనింగ్ అని ఇస్తారనమాట. ట్రైనింగ్ కంప్లీట్ అయిన తర్వాత ఈ గ్రాన్యులెన్స్ కంపెనీలో మనకి జాబ్ ఆపర్చునిటీ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇదొక Free Training, ఫ్రీ అకామిడేషన్స్, అదేవిధంగా మంత్లీ మనకి ఫైవ్ థౌజండ్ వరకు అయితే స్టైఫండ్ ఇస్తారు. వన్స్ ఈ యొక్క టూ మంత్స్ ట్రైనింగ్ కంప్లీట్ అయిన తర్వాత మనకి గ్రాన్యువల్స్ కంపెనీలో వచ్చేసి మనకి జాబ్స్ అనేది కూడా ప్రొవైడ్ అయితే చేయడం జరుగుతుంది. దానికి సంబంధించిన వివరాలు వచ్చేసి ఈ యొక్క వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని మాత్రం ఎండ్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి, మాకు కొంచెం సపోర్టివ్గా అయితే ఉంటుందన్నమాట. మీ ఫ్రెండ్స్కి కూడా ఈ యొక్క వీడియోని షేర్ చేయండి, ఎవరైతే జాబ్ నీడ్ ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళకి. సో గ్రాన్యులెన్స్ అదేవిధంగా స్వర్ణ భారత్ ట్రస్ట్ ద్వారా వాకింగ్ డ్రైవ్ ఎట్ వైజాగ్ లొకేషన్లో కండక్ట్ అయితే చేస్తున్నారు. Third March two thousand twenty four Sunday నాడు మార్నింగ్ టెన్ ఏఎం నుండి వన్ పిఎం వరకు అయితే ఉంటుందన్నమాట. So we are looking for intermediate candidates. ఎవరైతే ఇంటర్లో ఎంపీసీ బైపీసీ చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళు వచ్చేసి జాయిన్ అయితే అవ్వచ్చు అనమాట. ఏజ్ లిమిటెడ్ విషయానికి వస్తే ట్వంటీ ఇయర్స్ నుండి ఎయిటీన్ ఇయర్స్ నుండి ట్వంటీ ఇయర్స్ మధ్య ఉన్న క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో జాయిన్ అయితే అవ్వచ్చు. పాస్ అవుట్ ఇయర్ విషయానికి వస్తే రెండు వేల ఇరవై ఒకటి, రెండు వేల ఇరవై రెండు, రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో ఈ యొక్క బైపీసీ ఎంపీసీ పాస్ అయిన స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళు జాయిన్ అయితే అవ్వచ్చు అనమాట. సో ఏజ్ అటు ఇటు ఉండొచ్చు, బట్ ట్రై చేయండి. అదేవిధంగా మీకు ఇంటర్లో జస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ ఉంటే సరిపోతుందన్నమాట. అప్లై అయితే చేసుకోండి. ఇన్ కేస్ ఈ యొక్క డ్రైవ్కి మీరు అటెండ్ అవ్వాలనుకుంటే కనుక మీ యొక్క resume, photo copies of all educational certificate, Aadhaar card and PAN card, two recent pass photo size photos తీసుకొని వెళ్ళాల్సి అయితే ఉంటుందన్నమాట. Selected candidate will receive free. So select అయిన క్యాండిడేట్కి అరవై రోజుల పాటు స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ అయితే ఉంటుంది. ట్రైనింగ్తో పాటు accommodation, meals, books, clothing and footwear including along with a monthly stipend of five thousand. మీకు free try sixty days free ట్రైనింగ్తో పాటు free accommodation, meals, books, clothes, monthly ఐదు వేల రూపాయలు స్టైఫండ్ కూడా ఇస్తారన్నమాట మీకు ఈ యొక్క కోర్సుతో పాటు నేర్పించి. Upon the completion of training, employment opportunity will be offered in a Granules India Private Limited Hyderabad లొకేషన్లో మీకు జాబ్స్ అనేది కూడా ప్రొవైడ్ చేస్తారు. హైదరాబాద్ కంపెనీలో జాబ్ ఇస్తారు. ఆ జాబ్కి సంబంధించిన వర్క్ ఏం చేయాలనేదే మనకి ఈ యొక్క అరవై రోజుల ట్రైనింగ్ పీరియడ్లో అయితే నేర్పిస్తారనమాట. ఈ అరవై అరవై రోజుల ట్రైనింగ్ పీరియడ్ నేర్పించిన తర్వాత గ్రాన్యులెన్స్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ హైదరాబాద్ లొకేషన్లో మనం జాబ్లో అయితే జాయిన్ అయితే అవ్వాల్సి అయితే ఉంటుందన్నమాట.
సో అదర్ బెనిఫిట్స్ విషయానికి వస్తే ఫ్రీ హయ్యర్ ఎడ్యుకేషన్ నేర్పిస్తారు. ఎవరైతే ఇంటర్ తర్వాత స్టడీ ఆపేస్తారో మీకు గ్రాడ్యుయేషన్ అయ్యేంత వరకు వీళ్ళు ప్రొవైడ్ అయితే చేస్తారనమాట. ఫ్రీ హయ్యర్ ఎడ్యుకేషన్ నేర్పిస్తారు, ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది, హాస్టల్ ఫెసిలిటీ ఉంటుంది, హెల్త్ ఇన్సూరెన్స్ అయితే ఉంటుందన్నమాట. Interview Location ఎక్కడ అంటే ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీ. Interview Location విషయానికి వస్తే Granules India Private Limited, unit five, plant number thirty, J N P C, Tanam village, Parawada, Anakapalli, Vizag, A P. ఈ యొక్క లొకేషన్లో ఉన్న కంపెనీకి మీరు డైరెక్ట్గా రేపు మూడో తారీఖు మార్చి రెండు వేల ఇరవై నాలుగో తాడు డైరెక్ట్ ఈ యొక్క వైజాగ్లో జరగబోయే డ్రైవ్కి అటెండ్ అవ్వండి. వాళ్ళే మనకి ట్రైనింగ్ ఇస్తారు, హాస్టల్ అకామిడేషన్స్ ఉంటుంది, హయ్యర్ ఎడ్యుకేషన్ నేర్పిస్తారు. అదేవిధంగా ఈ యొక్క కంపెనీలో జాబ్స్ అనేది వస్తుంది, మంత్లీ స్టైఫండ్ కూడా ఇస్తున్నారనమాట. సో మరిన్ని వివరాలు వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను. అప్రోచ్ అవ్వడానికి, ఈ యొక్క జాబ్ డ్రైవ్కి అటెండ్ అవ్వడానికి ట్రై చేయండి గైస్. Thanks for watching.